చూసుకున్నట్లయితే rythu bharosa 3 ఎకరాలు దాటిన రైతులకి కూడా rythu bharosa విడుదల చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు అవుతుంది. అయితే ముందుగా 3 ఎకరాల లోపున్న రైతులందరికీ కూడా ఈ రోజు అయితే జమ కాబోతున్నాయన్నమాట డబ్బులు. 3 ఎకరాలు అంటే ఎక్కువ భూమి ఉన్నప్పటికీ కూడా 3 ఎకరాల లో వారికి అందరికంటే 3 ఎకరాల వరకు కూడా, 10 ఎకరాల భూమి ఉన్నా కూడా 3 ఎకరాల వరకు కూడా ఈరోజు ఖచ్చితంగా రైతులకు నిధులైతే జమ అవుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. రైతులకు పెట్టుబడి సాయం కింద గత ప్రభుత్వం రైతు బంధు పేరుతో మనకి బీఆర్ఎస్ సర్కార్ అయితే అంటే భారాస సర్కార్ అయితే ఇచ్చేదన్నమాట. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని rythu bharosa పేరుతో నామకరణం చేసి అందిస్తూ ఉన్నారు. గతంలో ఎకరానికి 5,000 ఇస్తే ఇప్పుడు ఎకరానికి 6,000 అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. ఈ 6,000లో కూడా మనకి చూసుకున్నట్లయితే కొంతవరకు లిమిట్ అయితే పెడతారని అనుకున్నారు. ఫైనల్గా లిమిట్ అయితే పెట్టలేదు. ఇప్పుడు ఎంతమంది రైతులు ఎన్ని ఎకరాలున్నా ఇస్తా ఉన్నారు. కాకపోతే ఇప్పుడు చాలామందికి అయితే డబ్బులు అయితే వేయలేదన్నమాట. కేవలం కొంతమందికి అయితే ఎకరన్నర 2 ఎకరాల వరకు కూడా ఇంకా చాలామందికి రాలేదని చెప్పేసి చెప్తున్నారు. అయితే 3 ఎకరాల లోపున రైతులందరికీ కూడా ఈ రోజైతే జమ చేయాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో అందుకే మనకి ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో అందరికీ కూడా మ్యాక్సిమం 3 ఎకరాల వరకు కూడా ఈ రోజు అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.